సమయం కార్యక్రమంలో వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, మీరంతా సంతోషంగాను ఆనందంగాను ఉన్నారని నమ్ముచున్నాం. ఒకవేళ దుఃఖమున్న దుఃఖంలోనే ఉండొద్దు. దేవుని వైపు చూసి సంతోషించండి, లేచి మీ పనులు ప్రారంభించండి. మరి ఈ దినం మీరెంతగానో లేచి మీ పనులు ప్రారంభించారని మేము నమ్ముచున్నాం. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించునుగాక. మరి ఈ దినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడునని దావీదు పలుకుతున్నాడు. నిజమే, దేవుణ్ణి ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాడు. దేవుణ్ణి ప్రేమించు వారిని ఐశ్వర్య ఐశ్వర్యవంతులు చేస్తాడు. దేవుణ్ణి ప్రేమించు వారిని మరి ఆయన శిలువ రక్తాన్ని మన కొరకు కార్చి ఉన్నాడు. ఆ రక్తంలో నిన్ను కొనుక్కొని కని ఉన్నాడు. కాబట్టి ఆ రక్తం విలువైనది, మరి విలువైన జీవితాన్ని దేవుడు నీ కొరకు ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తప్పకుండా మరి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు కూడా దేవుని దగ్గరికి రావాలి. దేవునితో ఉండాలన్నది దేవుని యొక్క ఆశ. మరి దేవుని యొక్క పనులు ఎంతవరకు నువ్వు చేస్తున్నావు? సమయాన్ని దేవునికి ఇస్తున్నావు? ఉదయం లేచి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? ఉదయం లేచి మరి దేవునికి ప్రార్థన చేస్తున్నావా? ఉదయమే లేచి దేవుణ్ణి స్తుతిస్తున్నావా? ఉదయకాలము ఫస్ట్ మొదటి గంట మొదటి సమయాన్ని నువ్వు దేవునికి ఇచ్చినట్లయితే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనటానికి గుర్తు ఏంటంటే మొదటి సమయం దేవునికి ఇస్తావు, మొదటి గంట దేవునికి ఇస్తావు, మొదటి లేచి నీ దినాన్ని దేవునితో ప్రారంభిస్తావు. ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేసి అదేవిధంగా వాక్యాన్ని ధ్యానం చేసి నీ పనులు ప్రారంభిస్తావు. దేవుని ప్రేమిస్తున్నావు అనటానికి గుర్తు అదే. ఈ లోకంలో మరి ఈ లోకంలో ఎన్నో ప్రేమలున్నాయి, అవి అశాశ్వతమైనవి ఏమేమో కానీ దేవుణ్ణి ప్రేమించేవారు తప్పకుండా ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు తప్పకుండా నిన్ను ప్రేమించి నిన్ను వెంబడిస్తాడు. మరి ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. అందరూ తలలు వంచినట్లయితే కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం. తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియ బిడ్డలు అయా నిన్ను ప్రేమిస్తుండగా, అయా నిన్ను ప్రేమించి నీతో నడుస్తుండగా వారిని విడిచిపోవద్దు. వారి చేయి మీరు పట్టుకోండి అయ్యా, వారి హస్తమును మీరు పట్టుకోండి, వారిని ఉన్నతమైన స్థితిలోనికి మీరు తీసుకొని రండి. అన్ని దిక్కులు ఆశీర్వదించండి. ఈ దినం వారు చేస్తున్న పనుల్లో, వారు చేస్తున్న వ్యాపారంలో మీరు తోడుగుండండి అయా. ఎందరైతే సమస్యలతో బాధలతో ఉన్నారో ఆ సమస్యల నుండి విడిపించండి, బాధల నుండి విడిపించండి, కన్నీటి నుండి విడిపించండి, దుఃఖము నుండి విడిపించండి, వ్యాధుల నుండి విడిపించండి నాయన.
ఎంతమంది అయితే కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో ఆ కోర్టు సమస్యలు కొట్టివేయబడాలి. వివాహాలు కాక బాధపడుతున్నారు, వారికి వివాహాలను జరిగించండి తండ్రి. గృహాలు లేక బాధపడుతున్నారు, వారికి మంచి గృహాలు ఇవ్వండి. అద్దెళ్లలో ఉండి బాధపడుతున్నారు, వారు అద్దెళ్లలో ఉండటం ఉండటం కాదు కానీ సొంత గృహాలను వారికి సిద్ధపరచండి నాయన. ఏ ఇంటిలో అయితే ఆర్థిక ఇబ్బందులతో ఆహారం లేక ఒక పూట తిని ఒక పూట తినని పరిస్థితిలో ఉంటున్నారు, వారికి సమృద్ధిని దయచేయండి అయ్యా. ఏ కొదువ ఏ కొరత కుటుంబాల్లో ఉండనియొద్దు. ప్రతి బిడ్డల్ని మీరు పోషించండి నాయన. ఆకాశ పక్షులను పోషించిన దేవుడవు నాయన, నీ బిడ్డలను పోషించి ఉన్నతమైన స్థితిలో ఉంచి నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి వారిని తప్పించి వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచు యేసయ్య ఈ ఉదయకాల సమయంలో ప్రతి కుటుంబాన్ని బ్లెస్ చేస్తున్నాం, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాం అయ్యా. అదేవిధంగా సమాధానకర్త సంఘం సేవని పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి. దైవజనుడిపై, దైవజనురాలపై, ప్రిన్స్ డెరిక్ ఫిలిప్పై నాయన నీ ఆత్మను నీ అభిషేకమును మా నలుగురి మీద ఉంచి మమ్మల్ని మీ సేవలో బహుగా నీ సాధనములుగా వాడుకొని నీ నామ ఘనత కొరకు మమ్మల్ని మా కుటుంబాల్ని మా సేవా పరిచర్యను ఉంచమని అడుగుతూ యేసయ్య నీ నామంలో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.